హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. సో రీయూనియన్ అవుతుందా లేదా, అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ విషయంలో వాళ్ళు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers, so అందరూ చూడొచ్చు. సో ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, సెపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So పాస్ట్లో కానీ, రీసెంట్గా కానీ, లేకపోతే కొన్ని డేస్ బ్యాక్ కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇగ్నోరింగ్లో ఇగ్నోర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొంతమందికి కంప్లీట్గా కూడా మీ పర్సన్ ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. అంటే మ్యారేజ్ కమిట్మెంట్, కొంతమందికి మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తానని చెప్పి, అంటే మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అది మ్యారేజ్ కమిట్మెంట్ అడిగిన వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళని మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం. విడిగా ఏ రిలేషన్ వాళ్ళైనా సరే మిమ్మల్ని ఇప్పుడు ఇగ్నోర్ చేస్తారు మీ పర్సన్. అది ఏ రీజన్ అయినా అవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా ఏ విషయం వల్లైనా సరే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అంటే మీరు కాల్ చేసినా అవాయిడ్ చేయడం, బ్లాక్ చేయడము, మీరు ఎదురు పడుతున్నా సరే మిమ్మల్ని తప్పుకొని తిరగడము, ఈ విధంగా మిమ్మల్ని ఎక్కువగా ఇగ్నోర్ చేస్తున్నారు. స్టక్లో ఉన్నారంటే వాళ్ళు స్టక్లో ఉన్నారు, మిమ్మల్ని స్టక్లో పెడుతున్నారు. ఎందుకంటే కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళ ఫ్యామిలీయో, థర్డ్ పార్టీయో, ప్రెషరో, మీ దగ్గరకు వస్తే ఏమన్నా గొడవలు అవుతాయని ఏదన్నా సంథింగ్ భయం వల్ల, అందుకే వాళ్ళు ఏంటంటే కొంచెం గ్యాప్ అనేది తీసుకుంటున్నారు. బట్ గ్యాప్ తీసుకున్నా కూడా మీ మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళకి మీ దగ్గరికి రావాలంటే ఏవో భయాలు, ఏమన్నా గొడవలు అవుతాయేమో, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, అంటే ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకొని మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. అంటే వచ్చే ఫేస్ మీ దగ్గరికి వస్తే ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, అది ఫేస్ చేయలేరు వాళ్ళు. కానీ మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, ఇంకా మీతో గడపాలి అన్న ఆలోచన అయితే వాళ్ళకి ఇంకా ఉందండి. కానీ ఉంది, కానీ అదేంటంటే స్టేబుల్గా రావట్లేదు. వాళ్ళు కూడా టైం కోసమే చూస్తున్నారు. పోనీ ఈ ప్రాబ్లమ్స్ ఏమన్నా అన్నీ మారుతాయేమో, ఈ ప్రాబ్లమ్స్ పోనీ ఫ్యూచర్లో క్లియర్ అవుతాయేమో, అనేది వీళ్ళు కోరుకుంటున్నారు. కానీ మీ లైఫ్లోకి వచ్చే ధైర్యం చెయ్యట్లేదు. కానీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతే మీ లైఫ్లోకి వచ్చేద్దాం అనుకుంటున్నారు. లేదా ప్రాబ్లమ్స్ కొంచెం క్లియర్ అయిన దాకా, లేదా వాళ్ళ మనసులో మీ మీద ఏదైనా కోపం ఉన్నా, భయం ఉన్నా ఇట్లా కొంచెం తగ్గిన తర్వాతైనా మీ లైఫ్లోకి రావాలి, ఎంట్రీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదలాలని లేదు, అలా అని రావడానికేమో ఏవో అడ్డుపడుతున్నాయండి. అది థర్డ్ పార్టీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, అదర్ థర్డ్ పర్సన్లు కావచ్చు, లేదా ఫ్యామిలీ కావచ్చు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, డిఫరెన్సెస్, మళ్ళీ మీరు వస్తే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతారు, మీరు వస్తే కమిట్మెంట్ అడుగుతారు, ఈ విధంగా ఏమైనా కావచ్చు. సో ఈ పర్సన్ను మీ నుంచి దూరంగా ఉండటానికి మీ మధ్య జరిగిన గొడవలు, డిస్కషన్ ఏదైతే ఉందో, మీ నుంచి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అది ఫేస్ చేయలేక ప్రస్తుతానికి మీకు వాళ్ళకి మధ్యలో ఇంకెవరైనా ఉంటే వాళ్ళని, అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరైనా అడ్డుగా ఉంటే ఎవరి తట్టు ఉండాలో కూడా అర్థం కాక మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ సిచ్యువేషన్ ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయలేక మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ మీ పర్సన్ మీకు ఇక్కడ ఎంత దూరంగా ఉన్నా, ఎంత దూరం పెట్టినా ఇంకా వాళ్ళ మనసులో మీరున్నారు. వాళ్ళ టైం కోసం చూస్తున్నారండి. మీ దగ్గరికి రావాలి అని వాళ్ళకి ఉంది, వాళ్ళు వస్తారు కూడా. యాక్షన్ కూడా చూద్దాం వస్తారో లేదో. బట్ ఇక్కడ ఎనర్జీ ప్రకారం వాళ్ళు అసలు వాళ్ళు వస్తారు అనే విధంగానే ఎనర్జీస్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ప్రేమ ఉంది, రావాలి అనే ఇంటెన్షన్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ప్రేమ ఉంది, అండ్ రావాలి అనే కోరిక వాళ్ళు కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో వాళ్ళకి మీ మీద ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. డెఫినెట్లీ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలంటే మీతో రీయూనియన్ చేయాలి, మళ్ళీ కలవాలి అనే ఇంటెన్షన్ ఉంది. టోటల్గా వాళ్ళకి కొంచెం టైం ఇస్తే సెట్ అవుతుందండి. వాళ్ళకి కావాల్సింది టైం. వాళ్ళకి ఇష్టం ఉంది కానీ పైకి చెప్పట్లేదు. సో వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉన్నప్పుడు, వాళ్ళు మీకు ఇప్పుడు దూరంగా ఉన్నారు కదా, సో ఈ దూరం కూడా మంచిదే, చెడ్డదేం కాదు. ఈ దూరంలో వాళ్ళకి ఏం అర్థమవుతుందంటే మీ ఇంపార్టెన్స్ అర్థమవుతుంది, మీ ప్రేమ అర్థమవుతుంది, మీ కేరింగ్ అండ్ మీరు బాగా గుర్తొస్తున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. సో మీరు వాళ్ళ లైఫ్లో డెఫినెట్లీ ఉండాలి, వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు అని ఈ సపరేషన్ వల్ల యూనివర్స్ అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తున్నారనమాట. సో ఈ సపరేషన్ వల్ల వాళ్ళకి ఏమర్థమైందంటే మీ మీద ప్రేమ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, అండ్ మీతో మిమ్మల్ని మర్చిపోవడం అంత ఈజీ కాదు అని ఈ సపరేషన్లో మీ పర్సన్ మీ గురించి గుర్తు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి అర్థమైంది, ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో అందుకే వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళకి కొంత గ్యాప్ తీసుకొనైనా సరే అండి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయగలననే నమ్మకం వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం కూడా వాళ్ళకి ఉంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది, మీ మీద కూడా వాళ్ళకి కొంత నమ్మకం అనేది ఉంది. అండ్ మీరు ఏంటంటే వాళ్ళు ఏ రకంగా అయినా మిమ్మల్ని ఒప్పించగలరు. ఎందుకంటే పాస్ట్లో కూడా మీ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా, మీకు మిమ్మల్ని దూరం పెట్టినా, మళ్ళీ మీ పర్సన్ రాగానే మీరు మళ్ళీ బాగా మాట్లాడి బాగా ప్రేమతో ఉండి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మేనేజ్ చేసే అంత మ్యానిపులేట్ ఈజీగా చేయగలుగుతారు. అంటే చెడ్డగా కాదు, ఒక మంచి రూట్లోనే అంటే ఈజీగా మిమ్మల్ని కూల్ చేయగలుగుతారు అనే నమ్మకం వాళ్ళకు ఉంది. అందుకే వాళ్ళు ఏంటంటే పెట్టాల్సినంత దూరం పెడతారు, ఉండాల్సినంత దూరంలో ఉంటారు. ఏంటంటే ప్రస్తుతానికి ఫ్యామిలీ ప్రెషర్ కానీ, థర్డ్ పార్టీ ప్రెషర్ కానీ, లేకపోతే సొసైటీ ప్రెషర్ కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఏమైనా భయం కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్, కోపాలు ఇవి కూడా అయి ఉండొచ్చు. ఏదైనా సరే మధ్యలో వీటి వల్ల కొంచెం ఆగుతున్నారు. అదర్వైజ్ మీ పర్సన్ సిచ్యువేషన్ బాగాలేక ఆగుతున్నారు. తర్వాత సిచ్యువేషన్ క్లియర్ అవ్వగానే మళ్ళీ మీ లైఫ్లోకి ఖచ్చితంగా వస్తారు. అలా వచ్చినప్పుడు మిమ్మల్ని కూల్ చేయగలననే నమ్మకం, మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మిమ్మల్ని తీసుకురాగలనే నమ్మకం ఈ పర్సన్కి మీ మీద ఉంది. ఎందుకంటే వాళ్ళని మీరు ఎప్పుడైనా యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం వాళ్ళకు ఉంది. సో వాళ్ళు ప్రెజెంట్ మీ ఆఫర్ని తీసుకోలేకపోవచ్చు. అండ్ మీ ప్లేస్లో ఎవరిని కూడా తీసుకురావాలి అనే ఉద్దేశం కూడా వాళ్ళకేం లేదండి, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఎవరున్నా సరే వాళ్ళకి ఇంపార్టెన్స్ మాత్రం మీకు ఇస్తున్నట్టుగానే అనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ లైఫ్లోకి ఎవరైనా రావచ్చు, కానీ వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరు తప్పులు ఒకరి తప్పులు ఒకరు క్షమించుకొని మళ్ళీ మీరే కావాలి. ఎక్కువగా వాళ్ళకి ఏంటంటే ప్రేమలో కానీ, రొమాన్స్లో కానీ, రొమాంటిక్గా కానీ, ప్రేమలో కానీ, కేరింగ్ కానీ, టోటల్గా ఎమోషనల్గా ఈ పర్సన్కి అన్ని విధాలుగా మీరే బాగా కనెక్ట్ అయ్యారు. ఇంకా ఏ పర్సన్ మీ ప్లేస్ని రీప్లేస్ చేయలేదని వాళ్ళకి అర్థమైంది. సో ఈ పర్సన్ మీకు ఇచ్చే ప్లేస్ని ఎందుకంటే ఈ పర్సన్కి ఎవరున్నా కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. ఒకవేళ వాళ్ళ లైఫ్లో ఉన్న ఫ్యూచర్లో వచ్చినా కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకే కనెక్ట్ అయిపోయారు బాగా. వీళ్ళకి ఆల్రెడీ ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా ఆప్షన్ చూస్ చేసుకునే అవకాశం కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ ఎక్కువగా మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు, మిమ్మల్ని వదలలేకపోతున్నారు. వాళ్ళ లైఫ్లో ఏదున్నా సరే, బెటర్ చాయిస్ ఉన్నా లేకపోయినా వాళ్ళు మిమ్మల్ని మాత్రం వదలలేకపోతున్నారు. అంటే ప్రాబ్లమ్స్ ఉన్నా మిమ్మల్ని వదలలేకపోతున్నారు, ఒకవేళ ఆప్షన్స్ ఉన్నా మిమ్మల్ని వదలలేకపోతున్నారు. సో ఏదున్నా సరే ఈ పర్సన్ మిమ్మల్ని వదలాలి అనే ఉద్దేశం అయితే లేదు. కాకపోతే ఈ పర్సన్ కొంచెం టైం అనేది కొంచెం చేంజ్ అవ్వాలి. అంటే కొన్ని డేస్ ఈ పర్సన్ కోసం మీరు ఓపిక పట్టాలంటే ఈ పర్సన్ కొంత టైం తీసుకుంటారు అంతే. ఈ సిచ్యువేషన్స్ బాగాలేదు కాబట్టి మళ్ళీ సిచ్యువేషన్ క్లియర్ అయిన తర్వాత వస్తారు. అవసరమైతే వాళ్ళు సారీ చెప్తారు, లేదా మీరు సారీ, మీ తప్పు ఉంటే మీరు సారీ చెప్పినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మీ తప్పులు క్షమిస్తారు, లేదా వాళ్ళ తప్పు ఉంటే వాళ్ళు సారీ అయినా చెప్తారు. అట్లీస్ట్ వాళ్ళు ఆ పశ్చాత్తాపంతో అయినా తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వస్తారండి. సో ఈ పర్సన్ని మీ ప్లేస్ మాత్రం రీప్లేస్ చేయలేరు, మీ ప్లేస్ మాత్రం ఈ పర్సన్ ఎవరికి ఇవ్వలేరు. ఎందుకంటే ఈ పర్సన్కి మీ ప్రెజెన్స్లో అంటే మీ దగ్గర ఉంటే ఈ పర్సన్కి హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మీ ప్రెజెన్స్లో ఉంటే ఈ పర్సన్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ప్రస్తుతానికైతే సాడ్గానే ఉన్నారు, సో ఆలోచిస్తున్నారు. సో మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. ఈ పర్సన్కి ఒక రకంగా చెప్పాలంటే మీరు చాలా ఇంపార్టెంట్ అండ్ ఒక స్పార్క్, ఒక స్టార్ లాగా.
ఒక స్పెషల్ అనమాట ఈ పర్సన్కి మీరు. సో డెఫినెట్లీ వీళ్ళు యాక్షన్ కూడా తీసుకుంటారండి మీ విషయంలో. కాకపోతే వీళ్ళు కొంచెం టైం ఇస్తే చాలు, కొంచెం టైం తీసుకొని డెఫినెట్లీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. అంటే మీ ప్లేస్ని ఎవరికి కూడా ఇవ్వలేరు. మీ ప్లేస్ మీదే, మీ ప్లేస్ని మీకే ఉంచుతారు. అండ్ మిమ్మల్ని వదలాలి అని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. అంటే కోపం వచ్చినప్పుడు, గొడవలు జరిగినప్పుడు దూరంగా పెట్టుండొచ్చు, కానీ బట్ ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని వదులుకునేలాగైతే ఎనర్జీస్ లేవు. డెఫినెట్లీ మీతో కలిసి ఉండే ఎనర్జీసే ఉన్నాయి. సో కొంచెం టైం తీసుకున్నా సరే డెఫినెట్లీ ఈ పర్సన్ కమ్బ్యాక్ చేస్తారు, మళ్ళీ వస్తారు. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? సో మీ మధ్య గొడవలు జరిగి ఉండొచ్చు. సో మీ మధ్య ఏదైతే గొడవలు జరిగాయో అందులో మీ పర్సన్ సెల్ఫిష్గా మాట్లాడుండొచ్చు, సెల్ఫిష్గా చేసి ఉండొచ్చు. తప్పంతా మీ పర్సన్ చేసి మీ మీద కూడా తప్పు వేసి ఉండొచ్చు, మీదే తప్పు అని కూడా చెప్పి ఉండొచ్చు అండి. ఎందుకంటే మీ పర్సన్ తప్పు అనేది ఒప్పుకోరు. సో మీకేంటంటే ఈ రిలేషన్లో మిమ్మల్ని కొంతమంది మిమ్మల్నే బ్లాక్ చేసి ఉంటారు. మిమ్మల్నే బ్లాక్ చేసి ఉండడం, ఒకరినొకరిని బ్లాక్ చేసుకోవడం, స్టక్ అనిపిస్తుంది. బ్లాక్లో లేకపోయినా కొంత దూరం కనిపిస్తుంది. కొంత లేట్గా అంటే మాట్లాడుకోవడం, ఎప్పటికో మాట్లాడుకోవడం, ఒకవేళ కాంటాక్ట్లో ఉన్న స్లోగా కమ్యూనికేషన్ అనేది నిదానంగా నడుస్తుంది అనమాట రిలేషన్. కొంతమందికి పూర్తిగా స్టక్ కూడా అయిపోయినట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్ చాలా ఈగో చూపిస్తున్నారు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు. మీరు కూడా కొన్నిసార్లు మీరు కూడా ఏంటంటే సీరియస్ అయ్యారు. వాళ్ళు ఇగ్నోర్ చేయడం చూసి మీరు కూడా సీరియస్ అయ్యారు. ఒక్కోసారి ఏమో ఈ పర్సన్ చాలా ప్రేమగా ఉంటారండి మీతో, ఒక్కోసారి ఏమో ఇగ్నోర్ చేస్తారు, అవాయిడ్ చేస్తారు, మళ్ళీ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. సో ఈ ప్రవర్తన చూసే మీరు ఏంటంటే మీకు క్లారిటీ అనేది లేదు, మీకు అర్థం కావట్లేదు ఈ పర్సన్ ఏంటి బిహేవియర్. ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుండరు, ఒక్కోసారి ఈగో యాటిట్యూడ్ కూడా మీ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ కూడా ఎక్కువే. బాగా ఈగో చూపిస్తూ ఉంటారు, వాళ్ళ మాట చెల్లాలన్న టైప్లో ఉంటారు. సో ఇవన్నీ తట్టుకోలేక ఒక్కోసారి మీరు కూడా రేజ్ అవుతూ ఉంటారు. రూడ్గా ఒక్కోసారి మీ పర్సన్ బాగా రూడ్గా కూడా మాట్లాడతారు, చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఇలాంటి ప్రవర్తన చూసినప్పుడు మీరు కూడా ఒక్కోసారి వాళ్ళతో రూడ్గా మాట్లాడటం, ఒక్కోసారి కోపడటం అనేది చేస్తూ ఉంటారు. సో అదర్వైజ్ ఏదైనా సరే ఇక్కడ కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ అడిగే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ అవసరమైన వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా అడుగుతున్నారు, బట్ కమిట్మెంట్ అనేది రావట్లేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్. సో ఏ రిలేషన్ అయినా సరే ఇక్కడ మళ్ళీ మీ పర్సన్తో మీరు అంటే మీ పర్సన్ మీద కోపం వచ్చినా, ఆ పర్సన్ మీద కొంత డౌట్ ఉన్నా సరే ఇంకా ఏంటంటే ఈ రిలేషన్షిప్లోనే మీరు ఉండడానికి చూస్తున్నారండి.
ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. టోటల్గా మనీ హెల్పింగ్ అయితే కొంతమంది విషయంలో జరిగింది. సో మనీ హెల్ప్ చేసి ఉండాలి. అదర్వైజ్ మనీ కాకపోయినా అట్లీస్ట్ మీరు బాగా వాళ్ళకి ఫిజికల్ కనెక్షన్ కానీ, ఫిజికల్గా క్లోజ్ అవ్వడం కానీ, ఎమోషనల్ బాండింగ్ అండి. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ ఫీలింగ్స్ అయినా ఉండుండాలి, లేదా డైరెక్ట్గా మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. సో ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఉన్నారు, మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరైనా సరే కనెక్షన్ అనేది కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది. సో ఏదేమైనా ఈ పర్సన్కి మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా కూడా బాగా కనెక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ లేకపోతే ఏడవడము, ఈ పర్సన్ కోసం ఎదురు చూడటము, సో ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలని ఇప్పుడు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ మీద కొంత కోపము, కొంత బ్యాడ్ ఒపీనియన్ ఉండొచ్చు. ఇలాంటి వ్యక్తి ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారనే కోపం మీకుంది, కోపం ఉంది, బాధ ఉంది. అయినా కూడా ఈ పర్సన్ని వదలాలని మీరు అనుకోవట్లేదు. సో మీరు కూడా మీ పర్సన్తో మళ్ళీ లైఫ్ని లీడ్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన మీకుంది. సో డెఫినెట్లీ మళ్ళీ మీ పర్సనే మీ లైఫ్లోకి, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు కూడా చూస్తున్నారు. ఎంత కోపం ఉన్నా ఆ పర్సన్ మీద, ఎంత అంటే ఈ పర్సన్ ఇది అని తెలిసినా కూడా మీ పర్సన్ మీరు క్షమించగలుగుతున్నారు. మళ్ళీ మీ పర్సన్తోనే ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్లో మార్పుని, మీ పర్సన్ మీ మీద ప్రేమ చూపిస్తే చాలు అనేది మీ పర్సన్ నుంచి మీరు ఆశించేది ఓన్లీ ప్రేమ మాత్రమే. సో అది మీ పర్సన్కి అర్థం కావట్లేదు. అందుకే మీలాంటి జెన్యున్ పర్సన్ ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. బట్ వాళ్ళకి అర్థం అయ్యింది, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ అలా ప్రవర్తిస్తుంటారు. కానీ మీరు ఎంత వాళ్ళని జెన్యున్గా ప్రేమించారో అది ఎక్కడికి పోలేదు, వాళ్ళకి అది పూర్తిగా తెలుసు. కాకపోతే సిచ్యువేషన్స్ అలా ఉన్నప్పుడు ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారంటే మీరు జెన్యున్గా వాళ్ళకి ఇచ్చింది ఎక్కడికి పోలేదు, తిరిగి మీకు వస్తుంది మీ పర్సన్ నుంచి. సో మీరైతే మీ పర్సన్ గురించి న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు, రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో మీ పర్సన్ కూడా డెఫినెట్లీ వస్తారు. సో ఇంకోసారి డబల్ కన్ఫర్మ్ చేస్తాను, క్లారిటీ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో స్లోగా కానీ, కొంతమందికి లేట్ అయినా కానీ, కొంతమంది ఫాస్ట్గా కావచ్చు, కొంతమందికి స్లోగా కావచ్చు, కానీ డెఫినెట్లీ రీయూనియన్ అనేది ఉందండి. మళ్ళీ మీ పర్సన్ మీతో బాగుంటారు. ఒకవేళ ఆల్రెడీ మాట్లాడుకున్న ఫ్యూచర్లో కొంచెం బాగా ఉండే రోజులు అయితే వస్తాయి, కానీ నిదానంగా హీల్ అవుతారనమాట. కొంచెం టైం పట్టొచ్చు, బట్ ఈ పర్సన్ మాట్లాడతారు, మీతో కమ్యూనికేషన్ వస్తుంది అండ్ రీయూనియన్ అవుతుంది. సో కొంచెం లేట్ అయినా సరే ఈ పర్సన్ మళ్ళీ మీ పర్సన్తో మీరు బాగా హ్యాపీగా అనేది కనిపిస్తుంది, ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
సో రీయూనియన్ ఉంది, ఈ పర్సన్తో హ్యాపీగా ఉంటారు. సో మళ్ళీ ఈ పర్సన్ని కలవడం కానీ, మీట్ అవ్వడం కానీ, లేదా మాట్లాడటం కానీ జరుగుతుంది. సో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు అండ్ బాగా ఉంటారు ఫ్యూచర్లో. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. 333, 222, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తుంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తుంటారు. ఇది రీయూనియన్ సైన్. మీ పర్సన్తో ఫ్యూచర్లో మీరు బాగుంటారు అని దేవదూతలు అంటే ఏంజల్స్ మీకు చెప్తుంటారనమాట. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకోసం నేను పోస్ట్ చేయగానే. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.